నెస్ న్యూస్ నేను సుమ ఉంది కాబుల్చిలో హెడ్లైన్స్ రాజధాని ఫైల్ సినిమా వేడుతలతో గుమ్మడికాయ దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్న చందన కంగారులో వైసీపీ నేతలకు మూలశంఖ వచ్చేలా ఉన్నాయని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు రావులపాలెం క్యాంపు కార్యాలయం నందు పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసిన సత్యానందరావు మాట్లాడుతూ జగన్ పాలనలో రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను మార్చామని ఆరోపించారు మంది రైతుల యొక్క రాజధానిని చిన్నాభిన్నం చేసి అమరావతిని రాజధాని కాకుండా చేయాలనే జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం ఈనాడు రాజధాని ఫైల్స్ పేరుతో ఒక సినిమా రూపంలో వస్తూ ఉంటే ఆ రైతుల యొక్క పడ్డ ఇబ్బందులు అన్నీ కూడా రేపు ఒక సినిమా రూపంలో వస్తూ ఉంటే దాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు పుడతూ ఉంది అంటే ఒక సినిమాను చూసి ముఖ్యమంత్రి భయపెట్టడం మరి ఇప్పుడే మనం చూస్తా ఉన్నాం రాజధాని ఈనాడు అమరావతి రాజధాని మూడు రాజధానులు అన్నాడు మూడు మొక్కలట ఆడారు పైగా మన వైవే సుబ్బారెడ్డి గారు హైదరాబాద్ రాజధానిగా ఒక రెండు సంవత్సరాలు కావాలని అంటున్నాడు ఎన్నికల వేళ ఇవన్నీ చూస్తూ ఉంటే మరి చేతకాని పరిపాలన తోటి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రాజధాని లేకుండా చేశారు మరి ఇటువంటి ముఖ్యమంత్రి వైఖరి వల్ల రాష్ట్రం ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా రాజధాని లేని రాష్ట్రంగా మారిపోయింది ఈనాడు అమరావతి రైతులు త్యాగ ఫలితంగా ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చి మరి ప్రపంచంలోనే ఒక గొప్ప రాజధానిగా దాన్ని రూపొందించాలని చేసిన సంకల్పం జగన్మోహన్ రెడ్డి రూపంలో ఆవిరైపోయింది ఎన్నికల ముందు అమరావతి రాజధానిని ఉండాలని చెప్పిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆనాడు ప్రతిపక్ష నేతగా చెప్పిన మాటలో మరి మడవ తిప్పను మాట తిప్పును అన్న దానికి అర్థం అర్థమేమిటో మరి జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ యొక్క నిర్వాహకం వల్ల ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుతూ ఉన్నారు మరి రాజధాని ఫెయిల్స్ సినిమా ద్వారా ఏ విధంగా అక్కడ రాజధాని లేకుండా పోయింది రాజధానికి ఎంతో త్యాగం చేసి భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి ఏ విధంగా దమనీయంగా దారుణంగా మారిపోయింది అనే విషయాలు అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది తెలుసు కూడా ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కోరుతా ఉన్నారు జై అమరావతి జై అమరా